లక్షల లక్షలు లోన్ ఇచ్చి బ్యాంక్ వాళ్ళు ఏం పట్టించుకోలేదు మరి మున్సిపాలిటీకి బ్యాంక్ వాళ్ళు కనెక్టింగ్ ఉండదు కాబట్టి పట్టించుకోలేదు దీనికి న్యాయం ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు ఇట్లా బ్యాంక్ వాళ్ళు చేయడం లేదు ప్రభుత్వం అస్సలు చేయడం లేదు న్యాయం ఎవరు చేస్తారు ఇట్లా ఉంటే మా ఇంట్లో మమ్మల్ని పెట్టుకోరు వాళ్ళు టార్చర్ భరించలేక మేమే ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది కట్టయిపోతున్నాయి బ్యాంక్ లో అన్ని డబ్బులు కట్టయిపోతున్నాయి ప్రభుత్వం అన్ని చోట్ల తిరిగి వచ్చినాం మాకైతే అల్సి వచ్చేసింది ఎమ్మెల్యే దగ్గర పోయినాము డిఎస్పీ దగ్గర అందరి దగ్గర పోయినాము ఇంకా ఇంట్లో కూడా పెట్టుకోమంటున్నారు అసలుకి ఎక్కడి నుంచి తెచ్చి కడతారో మీరే కట్టుకోండి అంటున్నారు మా ఇంట్లో డబ్బులు మేము ఎట్లా చేయాలా దీనికి ఎవరు బాధ్యతలు తీసుకుంటారు ఆమెను పిలిపియాలా లేకుంటే మా చావుకు కారణం మీరే అవుతారు గవర్నమెంట్ అవుతుంది అన్ని చోట్ల పోయినాం సార్ ప్రతి దగ్గర పోయినాం ఎక్కడ న్యాయం జరగటం లేదు అందుకే వచ్చినాం ఇక్కడికి ఎవరు న్యాయం ఎవరు చేస్తారు మాకి ఆమె లేదు ఊరిడిసిపోయింది పోయింది మా డబ్బులు అన్ని వేసుకొని వెళ్ళిపోయింది ఎవరు పట్టించుకోవడం లేదు చాలా చోట్ల పోయినా ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని పోయినాము డిఎస్పీ దగ్గర కర్నూలు వరకు పోయించినాం సార్ ఎవరు పట్టించుకోవడం అసలు మేనేజర్ ఇండియన్ మున్సిపల్ సార్ ఇండియన్ బ్యాంకే మాది అంతా ఫుల్ బ్యాంక్ మొత్తం ఎనిమిది ఉన్నాయి సార్ ఎనిమిది వాళ్ళకి కూడా మోసం చేస్తున్నాం మొత్తం డెబ్బై లక్షలు ఉంది సార్ డెబ్బై లక్షలు సంజయ్ కుమార్ పొదుపు అంబికా గ్రూప్ సార్ మాది మెంబర్ ఉన్నాం సార్ సార్ మాది వనిత మహిళా సమాఖ్య దానికి నేను ప్రెసిడెంట్ సార్ వీళ్ళు ప్రతి నెల పది పది రూపాయలు గ్రూప్ కి నూరు కడతారు సార్ ఆ అమౌంట్ ఇంత వరకు ఐదు లక్షల వరకు దాంట్లో లెక్క లేదు సార్ అందుకే మేము కూడా కంప్లైంట్ ఇవ్వడానికి పోయినాము సార్ కి ఎమ్మెల్యే సార్ కి చెప్పినాము టూ టౌన్ లో పోయిపోయినాము త్రీ టౌన్ కి తిరిగినాం లాస్ట్ కర్నూలు కూడా పోయిచ్చినాం సార్ కానీ ఎవ్వరు దీనిని పట్టించుకోవడం లేదు సార్ మాకైతే అన్ని చోట్ల తిరిగి సాలైపోయింది స్పందన కూడా పెట్టి వచ్చినాం సార్ లెటర్ మేము త్రీ లో లెటర్ తీసుకున్నారు సార్ ముందు కంప్లైంట్ లెటర్ తర్వాత పక్క నెల అయిన తర్వాత మాకు రిటర్న్ వాపస్ ఇచ్చేస్తున్నారు టూ టౌన్ కి పోండి ఇక్కడ మాకి ఈ ఏరియా కాదు మాకు సంబంధం లేదు అని టూ టౌన్ పోతే లేదు మేము సార్ వాళ్ళకి చెప్పినాం మీరు మళ్ళీ త్రీ టౌన్ కే పొమ్మన్నారు తర్వాత డిఎస్పి మేడం దగ్గర పోయినాం ఆమె మేము లెటర్ తీసుకుని సార్ నేను టూ లో మీ కంప్లైంట్ అనింది కానీ ఇంతవరకు కంప్లైంట్ అక్కడ పోలేదు అందుకే మేము కర్నూలు కూడా పోయిచ్చున్నాం సార్ సార్ ఏం చెప్పినారే తీసుకుని పోయి మీరు లో పోలీస్ స్టేషన్ లో కలిసండి అన్నారు అక్కడ కానీ పోయినాము అక్కడ పోయిన తర్వాత మేము పోయి వన్ టౌన్ లో ఫస్ట్ కలిసినాం సార్ వన్ టౌన్ లో కలిస్తే శ్రీరాములు సార్ నేను చేశాను పండగని మీరు రండి అన్నారు మేము నిన్న పోయినాము ఆయన మనకి దొరకలేదు తర్వాత ఈ రోజు వన్ టౌన్ కి పోదాం అనుకుంటే మళ్ళీ మనకి త్రీ టౌన్ నుంచి ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే అక్కడ పోయినాం మేము అక్కడ పోయి ఉన్న పరిస్థితి అంతా చెప్పినాము చెప్తే ఏమ్మా ఎట్లా ఇది అని మాట్లాడినారు తర్వాత వచ్చేసి రవి రవి అనేప్పటికే వాళ్ళకి మేము చెప్పినాం సార్ ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజు ఆరు నెలల నుంచి తిరుగుతున్నాం అంటే మీరు టూ టౌన్ పోంది అంటే టూ టౌన్ పోతే త్రీ టౌన్ అంటారు త్రీ టౌన్ పోతే టూ టౌన్ అంటారు మరి మేడం దగ్గర కానీ పోయినాము మరి కర్నూలుకి కానీ పోయినాము మీరు చేస్తారా చేయరా అని చెప్పినాము తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఎస్ఐసార్ నుండి రవి రవి అని ఇక్కడే గేరయప్ప అయ్యప్ప హోంగార్డు అయ్యప్ప ఏం మాకు చెప్పి కట్టింటి మీరు అన్నారు సర్లే సార్ అంటే అంతలో ఎస్ఎస్ఆర్ ఉండి లేదులేమ్మా మేము టూ టౌన్ లో మాట్లాడతామంటే సరే సార్ రండి సార్ మా రండి మీరు మాట్లాడుతూ అంటే వాళ్ళు ఏమన్నారు వద్దులేమ్మా ఫోన్ చేసి మాట్లాడతానని వాళ్ళకి ఏమో మాట్లాడినా సార్ సర్లేమ్మా వాళ్ళు కట్టలేకుంటే నేను మీ కేసు కడతానని ఎస్ఎస్ఆర్ చెప్పినారు ఎమ్మెల్యే దగ్గర పోయినాము త్రీ టౌన్ పోయినాము టూ టౌన్ పోయినాము డిఎస్పీ మేడం దగ్గర పోయినాము ఆదోని స్పందనకి పోయినాము లాస్ట్ కి కర్నూలు ఎస్పీ దగ్గర గానీ పోయినాము నిన్న పోయి వన్ టౌన్ కి గాని పోయినాము ఆ సార్ అయితే మాకు రోజు త్రీ టౌన్ కి గానీ పోయించిన చెప్పినారు ఎమ్మెల్యే సార్ ముందరే అందరికి కాల్ చేసినారు కమిషనర్ సార్ కి చేసినారు త్రీ టౌన్ చేసినారు అందరికి చేసినారు సార్ కానీ ఎవరైతే మాకు పట్టించుకోలేదు అదే లీడర్లు ఎవరైనా తినింటే నోటీస్ చేస్తుంది కానీ ఆర్పి తినింది కదా వడ్డీ పదిన్నర వేలు పదిన్నర వేలు కట్టండి అన్నారు అది గాని యాతిదీ అక్టోబర్ లో కట్టేసినాం మేము ఎంసీపీ పెట్టుకునింది అందరితో ఇరవై లక్షలు పైన పంపించినాను ఇరవై లక్షలు మీకు ఇస్తారు అని అందరు సంతకాలు గాని పెట్టించుకునింది ఎస్ డాక్యుమెంట్స్ మీద అంతా చేసింది లోన్ వస్తుంది లోన్ వస్తుంది అని మేము ఇంట్లో కూర్చున్నాము తర్వాత తెలిసింది లేదా ఆమె తినిచ్చింది డబ్బులు అని పేపర్ స్టేట్మెంట్ తీసుకొస్తే అప్పుడు తెలిసింది పోయి డైరెక్ట్ హాస్పిటల్లో కలిసినాము మీరు ఏం భయపడద్దు నేను మాడుతున్నాను నేను కడతాను నా భర్తకి ఇచ్చినాను నా భర్తతో కట్టిస్తానని చెప్పింది తర్వాత ఏడున్నర లక్షలు మాకు బ్యాలెన్స్ ఉందా సార్ వాళ్ళు అమ్మకి పిలుసుకొచ్చి అక్కడ మా ఇంటికాడ మీటింగ్ పెట్టుకుంటుంది ఆ మీటింగ్ లో వచ్చి వాళ్ళ అమ్మాయి ఏమన్నా ఏమైందో ఏం జరిగిందో జరిగిలే మీ డబ్బులు మేము కడతానని ఆమె చెప్పిపోయింది ఆమె చెప్పిందిలే అని మేము ఊరుకున్నాము తర్వాత ఒకసారి రెండు లక్షలు ఒకసారి లక్ష కట్టింది మూడు గ్రూపులకే నాలుగు గ్రూపులకు ఏమో కట్టింది మిగతా తొమ్మిది పది గ్రూపులకు ఏం డబ్బులే కట్టలేదు మరి నాకు రెండు నెలలు టైం ఇవ్వండి అని రంజాన్ పండగలో వచ్చి మాట్లాడి లోన్ ఇప్పిస్తానని అందరికి బ్యాంక్ పిలిచింది అక్కడ పోతే అయమ్మ లేదు రెండు నెలలు టైం ఏంటి కడతానని సర్లే అని రెండు నెలలు టైం ఇచ్చినాము ఇరవై తేదీ కడతానని పదో తేదీ పడిపోయింది అయగ్నెంట్ ఉంది ఉందని ఇచ్చినా యాడను అట్లా బెదిరించింది బెదిరిచిందట హాస్పిటల్ పద్నాలుగు రోజులు టైం ఉన్నాకే చూసింది మేము అప్పటి నుంచి లోన్ లోన్ అని అడుగుతూనే ఉన్నాము లేదు ఇప్పిస్తాను ఇప్పిస్తాను ఇంత పని చేసింది మొత్తం నమ్మకంతో మాకు ఎవరితో ఫోన్ అన్నా వస్తే మేము చూసుకుంటాము అంటే దీంట్లో ఏమైనా బ్యాంక్ వాళ్ళకి ఆమె చేస్తుంటాం సార్ మేము పది లక్షలు మాకు కదా మేము ఆమె చేతికే కలెక్షన్ ఇస్తుంటే మేము ఒకరికి ఒకరికి ఇచ్చేసి పది గ్రూపులు ఆమె చేతికే ఇచ్చినాము ఆమె కట్టినానంటే ఇంత ముందు కడుతుండే కదా అట్లా అనుకుని మేము ఇచ్చేసినాము ఇప్పుడు ఇట్లా చేసి ఇప్పుడు ఇట్లా చేసింది మాకు తెలియదు వడ్డీ గానీ కట్టించుకుని లోన్ వస్తుంది మీకు వడ్డీ కట్టుకోండి మూడు నెలంది లోన్ లోన్ అని మేము అడుగుతుంటా తిరుతుంటే ఇస్తాం ఇప్పిస్తాం ఇప్పిస్తామని హాస్పిటల్ కి పోయి గానీ వాళ్ళ అమ్మాయి ఏమనింది మా నా కూతుర్ది డెలివరీ అయితే ఏమైందిలే వేరే వాళ్ళతో చెప్పి ఇప్పిస్తామని గాని చెప్పింది ఇప్పుడు మేము ఒకసారి సార్ వాడు మేము పోయి ఇంటికి కంప్లైంట్ ఇచ్చినాం సార్ ఇట్లా అయింది కదా అంటే అప్పుడు సార్ మొగ్గు ఏం చెప్పినారు ఆ పాపతోనే మాట్లాడిచ్చినారు సార్ మాతో లేదు సార్ నేను తెచ్చి కడతాను అదే పనిలో ఉన్నాను ఇల్లు అన్ని నేను తెచ్చి కడతానని మాకు చెప్పింది సార్ ఇంకా సార్ వాళ్ళకు మేము పోయినాం కదా చెప్పిందనే భరోసాతో మేముకున్నాం ఈ పాప ఒక రెండు మూడు రోజుల్లోనే పారిపోయింది తర్వాత ఈ మొగుడు కూడా ఇక్కడ ఊరి పారిపోయినా లేడు సోలాపూర్ లో సోలాపూర్ లో అని ఆ రోజు మేడం గారు కూడా డిఎస్పీ మేడం మ్యాపింగ్ చేసి చూస్తున్నారు సెల్ నంబర్ ఇస్తే సోలాపూర్ అని చూపిస్తా ఉందమ్మా అన్నారు తీసుకోలేదు మాకైతే త్రీ మంత్స్ నుంచి తిరిగి తిరిగి సాలైపోతాం అప్పటి ఇది ఎవరు నెలల ఏం చేయవచ్చు నెక్స్ట్ మీరు అదే మాది మాకి కంప్లైంట్ తీసుకొని మా డబ్బులు మధ్య చేసి ఇలా ఈ మిక్క ఇన్ని రోజుల నుంచి ఆ పాప ఒక్కసారి ఒక్క సరిగానే ఇట్లా చేయలేదు ఈ ఎప్పటి చేసుకున్నప్పటి నుంచి మొత్తం మా కలెక్షన్ తీసుకుపోయి ఇచ్చేసింది అదే చెప్పింది కూడా పది ఏళ్ళ పైన నుంచి పాపనే ఉంది అందుకే అంత నమ్మి అప్పటి నుంచి అట్లే ఈసారి ఇట్లా మోసం చెప్పింది ఏం చేసినా చెప్పు అంటే మా ఆయనకి ఇచ్చినా అనింది ఏమే ఆ నమ్మక ద్రోహమే ఇప్పుడు మాకు మా ఆయన కడతాడంట మీరు కొంచెం టైం ఇవ్వండి అని మూడు మూడు లక్షలు కట్టినారు మిగతా డబ్బులు కట్టాలని పోయి మాది ఏడున్నరలో మూడు లక్షలు కట్టింది సార్ ఇంకా నాలుగున్నర లక్షలు మా అమౌంట్ నాలుగున్నరబై డెబ్బై నాలుగు లక్షలు ఉన్నాయి మాకు తెలిసినంతవరకు వరకు ఇంకా ఏమైనా తెలుసుకుని ఎందుకంటే కొంతమంది ఆ పాపచ్చి తెలిసి కొంతమంది కట్టలేదు వాళ్ళు బయట రావటం లేదు కట్టలేనందుకు కట్టిన వాళ్ళు బయట వస్తున్నారు ఇప్పుడు నలభై నాలుగు నలభై వరకు మాకు తెలిసింది Let's blow it all Such in gonna scratch but the cost Yeah, we'll fix everything nice on it down Now I get a car that country I get a no peace wrong I wanna hear you say Bring the light. From to the end of the sky Bring all the miracles. Paying a dip that made us head away, built up. I'm getting down and a little different as booze. Oh, yeah, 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 yeah. Can you feel the brand new wind? I'm drawn tonight. I get in. Let me through. Heart deep, I'm deep. No, I'm not I wanna hear you say. Bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. I'm not mechanical. క్లినిక్ గత ఇరవై నుండి దంత వైద్య రంగంలో అపహార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ నంబర్ ఫస్ట్ ఫ్లోర్ కాంప్లెక్స్ బీన్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ Two five one five two five. cell seven three nine six double zero double three nine four.